లోని గోవర్ధనగిరి గ్రామంలోని ఒక దురదృష్టమైన ఘటన చోటు చేసుకుంది వారిలో ఉపాధి హామీ పక్కంలో భాగంగా కూలీ పనికి వెళ్ళిన సరో సరోజన మమత తల్లి తల్లికూలు ఇద్దరు ఒకేసారి అంటే పైన ఉన్నటువంటి బండరాలు మీద పడి అక్కడికక్కడికే చెందారు మరొక ఇద్దరు మహిళలు రేణుక స్వరూప అనే ఇద్దరు మహిళలు అదే పనికి ఉపాధి పనుల్లో భాగంగా పనికి పనికి వెళ్ళిన మహిళలు కూడా అందులో స్వరూప అనే మహిళకు కాలుపై పెద్ద పెద్ద బండరాలు పడడంతో కాలు నుజు అయింది ఎంజీఎం హాస్పిటల్కు తరలించారు వైద్యులు ఆమె కాలును తొలగించేశారు ఈ రేణుక కాలుకు బాగా తీవ్ర గాయాలైనయి కాబట్టి ఈరోజు ఆర్డీఓ గారికి పత్రం ఎన్జిఓ నేషనల్ హ్యూమెన్ రైట్స్ కౌన్సిల్ ఎన్జిఓ ద్వారా పత్రం అందజేశాము చనిపోయిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు మరియు ఎవరైతే క్షేతగాత్రులు ఉన్నారో వారికి పది లక్షల రూపాయలు తర్వాత గవర్నమెంట్ నుంచి వచ్చే ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఈ వికలాంగురాలు మధ్య వయసులో అయినారో వాళ్లకు ఎలాంటి పేచి పెట్టకుండా వికలాంగుల పెన్షన్ అందించాలనే ఒక మంచి లక్ష్యంతో ఈరోజు ఆర్డీఓ గారికి అలాగే కలెక్టర్ గారి దృష్టి కూడా స్పీడ్ పోస్ట్ ద్వారా అవసరం అనుకుంటే నేరుగా వెళ్ళి దరఖాస్తు ఇస్తాము తద్వారా వీళ్ళ బాధిత కుటుంబాలకు ఖచ్చితంగా న్యాయం చేసే వరకు మా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున ఖచ్చితంగా బాధితులకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం